Mystic vibration numerology. పేరుకి అట్రాక్షన్ ఉండాలి, ఉండి తీరాలి, లేకపోతే వేస్ట్. నా స్టేట్మెంట్ కరెక్టేనండి. పేరులో అట్రాక్షన్ ఉండి తీరాలి, అదర్వైజ్ నథింగ్ will happen. మీ దగ్గర ఎంత కెపాసిటీ అయినా ఉండనివ్వండి, మీ దగ్గర ఎంత పలుకుబడైనా ఉండనివ్వండి, అసలు పేరు లేకపోతే పలుకుబడి ఉండదు, అది వేరే సంగతి. మీ దగ్గర ఎటువంటి సాధనా సంపత్తి అయినా ఉండండి, మీరెవరండి కదా, ఆ మీరు ఎవరు అనే దగ్గర మీ పేరు తాలూకు అట్రాక్షన్ రైజ్ అవుతుంది. మాక్సిమం పేర్లు బాగుంటాయండి వినడానికి, చూడడానికి, చదవడానికి. అదే ఒక మనిషికి మనం ఒక పేరుని ఫిక్స్ చేసినప్పుడు ఆ పేరు ఖచ్చితంగా అట్రాక్షన్ కలిగి ఉండాలి, లేకపోతే అసలు ఆ పేరు పెట్టుకోవడం వేస్ట్ అన్నమాట. ఇది ఎందుకు అంటున్నానంటే ఇక్కడ కొన్ని విషయాలు లెక్క చూసినప్పుడు అండి, ఆస్ట్రలాజికల్గా పేరు, ఇంకో పద్ధతిలో పేరు, ఇంకో పద్ధతిలో పేరు, మీరు ఏమైనా అనండి, బట్ పేరుకి అట్రాక్షన్ ఇచ్చే శాస్త్రం ఏదైనా ఉంది అంటే అది numerology మాత్రమే. సో న్యూమరికల్గా మీ పేరు కనుక ఒక అట్రాక్షన్ పవర్తో ఉంది అంటే మీకు లైఫ్లో అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. అందుకే పేరు మార్పు, పేరులో ఒక చిన్న అక్షరాన్ని చిన్న ఏమిటి అక్షరం, చిన్న పెద్ద ఏముండదండి. మనం మాట్లాడేటప్పుడు ఫ్లో అలా వస్తుంది కానీ పేరులో చిన్న అక్షరం ఏంటండి అంటే పేర్లు పెద్ద అక్షరాలు చిన్న అక్షరాలు ఏమన్నా మార్పులు ఉంటాయా? కాదు కదా. పేరులో అక్షరం మార్పు ద్వారా ఒక మనిషి జీవితం ఒక లెవెల్కి చేరుతుంది అనేది ఇప్పటి నుంచి కాదండి, ఎప్పటి నుంచో నేను చెప్తూనే ఉన్నాను. I think దాని వయసు కూడా దగ్గర దగ్గర 30 ఏళ్ళు అయ్యి ఉండొచ్చు ఈ మాట నేను చెప్పబట్టి. ఈరోజు మళ్ళీ చెప్తున్నాను, పేరులో అక్షరం మార్పు ద్వారా మీ పేరు కనుక ఒక అట్రాక్షన్ పవర్ని సొంతం చేసుకుంటే మీ లైఫ్ ఖచ్చితంగా మారుతుంది, ఇందులో సందేహం లేదు. 100% రిలయబుల్ ఇన్ఫర్మేషన్ ఇదేనండి. మీ పేరు అట్రాక్షన్ పవర్లో ఉండి ఉండాలి. మీకు ఎంత పవర్ఫుల్ నెంబర్లు ఉండనివ్వండి, మీ డేట్ ఆఫ్ బర్త్లో ఎంత నెంబర్లు, ఎలాంటి నెంబర్స్ అయినా ఉండనివ్వండి, ఇఫ్ మీ పేరు కనుక పవర్ లేకపోతే, అట్రాక్షన్ లేకపోతే వేస్ట్ కదండి. అందుకే చూడండి, ఒక పేరుని కరెక్షన్ చేసినప్పుడు ఒక ఏ వేసామనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళే చెప్తూ ఉంటారు మనకి, మేడం నేను పేరు కొంచెం కరెక్షన్ చేసుకున్న తర్వాత బాగుంది, చాలా thanks అండి, మీకు రుణపడి ఉంటాను అనే మాటలు విన్నప్పుడల్లా నేనేం చేశాను అని అనుకుంటాను, కానీ చేసింది నేను కాదండి, ఆ పేరులో వేసిన ఒక్క అక్షరమే చేస్తుంది. ఒక్కొక్కసారి పేరు విపరీతమైన కరెక్షన్ కోరుకుంటుంది. అంటే ఏంటి, మీకు కావాల్సినవి మీ దాకా అట్రాక్ట్ అయ్యి రావడానికి మీ దగ్గర ఉన్న ఒకే ఒక్క సాధనం మీ పేరు. కాబట్టి మీ పేరు ఒక అట్రాక్షన్ కలిగి ఉందా లేదా, మీ పేరులో ఉన్నటువంటి వాల్యూస్ మిగిలినవన్నిటినీ అట్రాక్ట్ చేస్తున్నాయా లేదా, ఒక మనిషికి ఏం కావాలి, హెల్త్ కావాలి, వెల్త్ కావాలి, ప్రొఫెషన్ కావాలి, పర్సనల్ లైఫ్ కావాలి, ఎంతో కొంత గుర్తింపు కావాలి. ఈ ఐదిటిని మన పేరు అట్రాక్ట్ చేయగలగాలండి. అది ఎన్ని అక్షరాలు, దాని వాల్యూ ఇదంతా పక్కన పెట్టేసేయండి. పేరు, ఒక పేరు పలకగానే ఆ పేరు ఏం అట్రాక్ట్ చేస్తుంది అనేది ఇంపార్టెంట్. అసలు ఆ పవరే లేనప్పుడు మిగిలిందంతా వేస్ట్ కదండి. అందుకే name correction అనేది ఉన్న ఏకైక శాస్త్రం numerology. అందులో ఇంకా పవర్ఫుల్ శాస్త్రం వైబ్రేషన్ numerology. ఈ అట్రాక్షన్ పవర్ని ఇచ్చేటటువంటి వైబ్రేషన్స్లో మీ పేరు కనుక ఉంటే చెడు మాత్రం జరగదండి. ఇది నేను 99.99% యాక్యురసీతో చెప్తున్నాను. మీ పేరు కనుక వైబ్రేషన్స్తో కూడిన అట్రాక్షన్ పవర్లో ఉంటే బ్రహ్మాండం. పేరు కరెక్షన్కి ఏజ్ లిమిట్ అంటూ ఏం లేదండి. ఇప్పుడు చిన్నపిల్లలు అనుకోండి, ఆల్రెడీ అట్రాక్షన్ అంతా వేసి ఇచ్చేస్తాం, ఏం ప్రాబ్లం ఉండదు. కానీ కొంచెం పెద్దవాళ్ళకి పేరు మార్చుకోవడం కష్టం. అటువంటప్పుడు ఉన్న పేరులోనే కరెక్షన్ ద్వారా మనము ఈ పవర్ని ఇవ్వచ్చు. కాకపోతే ఇది ఎంత అథెంటికల్గా జరిగితే మీకు అంత సాధ్యం. సో మీ పేరు పవర్ఫుల్గా ఉంటే, మీ పేరులో ప్రతి అక్షరము మనకేం కావాలో వాటిని అట్రాక్ట్ చేసే విధంగా ఉంటే, అప్పుడు మన డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నటువంటి పవర్ఫుల్ నెంబర్స్ మనకి ఏమి ఇవ్వాలో ఆటోమేటిక్గా ఇస్తూ ఉంటాయి. బ్రహ్మాండమైన నెంబర్స్ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నాయి, అయినా ఏంటండి నా లైఫ్ ఇలా ఉంది, వెంటనే నేను చెక్ చేస్తాను. అయితే నేను ఒక విషయం చెప్తానండి. మన పేరుని ఎదుటి వాళ్ళు తప్పుగా పలికినా, ప్రొనౌన్స్ చేసినా, పిలవటం రాక వేరేగా పిలుస్తూ ఉన్నా, వీటన్నిటి వల్ల కూడా మన పేరు అట్రాక్షన్ పవర్ని కోల్పోతుంది, కొంతవరకు కోల్పోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ప్రసాద్ అని ఉందనుకోండి, ప్రసాద్ అంటారు ఎక్కడ, బయట కంట్రీస్లో. సో ఇప్పుడు ప్రసాద్ అనగానే ఏమొచ్చిందండి? ప్రా బాగానే ఉందా? అది కూడా లేదు, ప్రా అయింది. ప్రసాద్ అనేసరికి ఏమైంది? ఇంకొక రకమైన నెగిటివ్ అట్రాక్షన్ మొదలైపోయింది. అప్పుడు ఖచ్చితంగా మన ప్రసాదు ప్రసాడే అవుతాడు. తెలిసి జరిగిన తప్పు కాదు ఇది, తెలియకుండా జరిగిపోయినప్పటికీ కూడా ప్రొనౌన్సియేషన్ ఇలా వస్తుంది. కాబట్టి మరి ప్రసాద్ని మార్చేది ఏంటి? ప్రసాద్లో ఒక ఏ వేసామనుకోండి, ఏమవుతుంది? సాద్ అంటే సాదం అంటే ఆహార పదార్థం.
ప్ర అంటే ప్రసాదం. కాబట్టి విషాదంలో ఉన్న ప్రసాద్ని ప్రసాదంలాగా మార్చగలదు numerology. అంతే కదండి? కరెక్టేనా? 40% కరెక్ట్. ఈ ప్రసాద్ని మీరు సాడ్ అలాగే ఉంచి ఇంకొక లెటర్ వేశారనుకోండి, వెరీ లక్కీయెస్ట్ పర్సన్గా మారటంలో నాకు ఏమాత్రం డౌట్ లేదు. కాబట్టి మీ పేరు అట్రాక్షన్ పవర్ ఉందా లేదా చూసుకోండి. ఒక లెటర్ వేస్తే మీ పేరు ఇవ్వాల్సిన రిజల్ట్ అంతా ఇస్తుంది మీ డేట్ ఆఫ్ బర్త్కి అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా కరెక్షన్ చేయించుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.